శ్రీమద్ భాగవతం యొక్క ఇంపార్టెన్స్, సిగ్నిఫికెన్స్ ఆఫ్ శ్రీమద్ భాగవతం స్కంద పురాణంలో వచ్చింది. దాంట్లో ఒక చిన్న కథ అన్నమాట. ఏమిటి అంటే, ఒకసారి నారద మహర్షి హరిక్షేత్రం కురుక్షేత్రం శ్రీరంగం సేతు బంధనం అనేసి వెళ్దాం కదా తీర్థయాత్రలకు అని, భారతదేశం కన్నా గొప్ప దేశం ఏమిటి అని హరిక్షేత్రము కురుక్షేత్రం అన్ని తీర్థయాత్రలు అన్ని తిరిగారనమాట. తీరా చూస్తేసరికి పాఖండ నిరతాసంతో ఎక్కడ చూసినా కూడా పాఖండీయులు, అబద్ధం చెప్పేవాళ్ళు, ఇంటింటా గొడవ, ఇవన్నీ చూసి చాలా బాధపడి అసలు కలియుగంలో అనమాట, ఏంటిదంతా ఇలా జరుగుతుంది, పోనీలే మనము బృందావనానికి వెళ్దాము, అక్కడ కృష్ణుడు ఉన్నాడుగా, అక్కడ ఏదో మనశ్శాంతి దొరుకుతుంది అని నారదుల వారు అక్కడికి వెళ్ళిపోతారనమాట. అక్కడికి వెళ్ళిపోతే ఒక ఆవిడ వెనక నుంచి సౌండ్ ఇస్తుంది, భోభో సాధు క్షణం తిష్ట స్వామి, కొంచెం ఒక 2 నిమిషాలు ఆగండి అనగానే వెనక తిరిగి చూస్తే ఒక అందమైన అమ్మాయి, యంగ్ అమ్మాయి అనమాట, చాలా తేజవంతంగా ఉంది, కానీ తను బాధలో ఉంది. బాధపడి, స్వామి ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ నా పిల్లలు, చూస్తే వాళ్ళిద్దరు ముసలోళ్ళు, కొంచెం జాగ్రత్తగా వినండి, ఇద్దరు చూస్తే ముసలోళ్ళు, ఆ అమ్మాయి షిజ్ యంగ్ అనమాట, అంటే తరుణి, తను యంగ్ ఉంది, ఇద్దరు పిల్లలేమో ముసలోళ్ళు ఇలా పడిపోయారు. తను ఏమంటుందంటే, ఇద్దరు నా పిల్లలు, ఇద్దరు అచేతం అయిపోయారు, అన్కాన్షియస్ అయిపోయారు, please help me find a solution, ఒకటి ఏదైనా చేయండి స్వామి అంటే నేనేం చేయగలుగుతాను అంటారు. అప్పుడు పర్వాలేదు తల్లి అనేసి వేదము, వేదాంతము, ఉపనిషత్తులు, భగవద్గీత అన్నీ చదువుతారనమాట. ఏది చదివినా కూడా వాళ్ళిద్దరు లేవరు. ఒక భగవద్గీత చదివితే కాసేపు అలా లేచి భగవద్గీత స్టాప్ చేయగానే మళ్ళీ పడిపోతారు. ఇలా జరిగేసరికి అసలు ఏంటి ఇలా చేయాలి అసలు అర్థం కావడం లేదు. ఎవరమ్మా తల్లి నువ్వని అడిగితే, స్వామి అహం భక్తిరితి ఖ్యాత ఇమోమే తనయోమతో, వీళ్ళిద్దరూ నా పిల్లలు, నేను భక్తిని, ఇలాగా జరిగింది, నేను కూడా వృద్ధురాలను అయిపోయాను, కానీ బృందావనానికి వచ్చిన తర్వాత ఇక్కడ భక్తి వాతావరణం ఉండడం వల్ల నేను మళ్ళీ తరుణిని అయిపోయాను, కానీ జ్ఞాన వైరాగ్యులు నా పుత్రులు ఇద్దరు కూడా ముసలి వాళ్ళుగా అయిపోయారు, ఏదో ఒకటి చేయండి స్వామి అంటే అప్పుడు ఆయన సరే అని ఆలోచిస్తారు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఒక ఆకాశవాణి అవుతుందన్నమాట, స్వామి మీరు భక్తులను అడగండి అంటారు. భక్తులకు కూడా సత్సంగం అవసరమని చెప్పడం ఇక్కడ.
నారద మహర్షి అంత భక్తుడు ఎవరున్నారండి? కానీ ఆయన కూడా సత్సంగం చేయాలని చెప్పేసరికి ఆయన అక్కడి నుంచి అలా తిరుగుతూ తిరుగుతూ అందరిని అడిగితే, అసలు వేదానికి వేదాంతానికి ఉపనిషత్తులకు లేవని వాళ్ళు అసలు ఎలా లేస్తారయ్యా మాకు తెలీదు అంటారు. ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు విశాలాపురి, విశాల క్షేత్రం అంటే బద్రీనాథ్లో వెళ్ళిన తర్వాత సనక్ సనందన్ సనాతన్ అని 4 కుమారులు అక్కడ కనిపించి, స్వామి ఎందుకు ఇలా చింతిస్తున్నారు అంటే అప్పుడు ఆయన చెప్తారన్నమాట, ఇలా ఇలా జరిగింది, నేను బృందావనానికి వెళ్ళాను, అప్పుడు తరుణి స్త్రీ ఇద్దరు పిల్లలు ఇలాగ ముసలి వాళ్ళుగా అయిపోయేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అంటే, ఓహో అంతేనా, దానికి నాకు ఉపాయం ఉంది అంటారు. ఏకైక ఋషి అలా చెప్పడం చూసి, స్వామి మీ దగ్గర ఉపాయం ఉందా అంటే, ఉందండి ఉపాయం అంటారు. మరి అదేదో మీరే చేయండి. సరే స్వామి శ్రీమద్ భాగవతం చేద్దాము అంటే ఎక్కడ చేయాలి అంటారు. అయితే ఇది మనం హరిద్వార్లో చేద్దాము అంటారు. అదేంటి స్వామి పేషెంట్స్ బృందావనంలో ఉంటే మీరు ఆపరేషన్ హరిద్వార్లో అంటారేంటి అంటారు అనమాట. లేదు నాయన, ఉపాసన ఎవరి పేరు మీదే ఎక్కడ చేసినా కూడా సంకల్పం ఉంటుంది కాబట్టి వారికి ఎక్కడున్నా కూడా అక్కడ పరిణామం జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు ఎవరో మీ పిల్లలు అనుకోండి, వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు చండీ యాగం చేయించారు, అక్కడ వాళ్ళకి రిజల్ట్ దొరుకుతుంది. Because it is మంత్రమయం, శక్తి అన్ని చోట్ల ఉంది కాబట్టి ఎక్కడ ఉపాసన చేసినా కూడా సంకల్పం వల్ల అక్కడ వాళ్ళకి చేరుకుంటుంది. ఈ హరిద్వార క్షేత్రంలో చేద్దాము అనేసరికి చక్కగా అందరు కలిసి శ్రీమద్ భాగవతం యొక్క అరేంజ్మెంట్ చేస్తారండి 7 రోజులు. ఆ సప్తాహం వినంగానే అక్కడ భక్తి జ్ఞాన వైరాగ్యులు ముగ్గురు కూడా తరుణ అవస్థలో అక్కడ రావడం జరుగుతుంది. అప్పుడు నారద మహర్షి అంటారన్నమాట, అమ్మ తల్లి నా కోరిక తీరింది, నువ్వు నా కోరిక తీర్చు. ఎవ్వరు కూడా శ్రీమద్ భాగవతం విన్నా వాళ్ళ మనసులో నువ్వు ఎప్పుడు ఉండిపో అని చెప్తారన్నమాట. అయితే ఇప్పుడు ఇది విన్నామనుకోండి స్టోరీ, చాలామంది సోకాల్డ్ ఇంటెలిజెంట్ పీపుల్కి ఏమనిపిస్తుందంటే అసలు ఇదేంటిది, అది మూర్ఖత్వం అంతా, అసలు ఆ తల్లి తరుణి ఏంటిది, పిల్లల ముసలాళ్ళు ఏంటిది, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతారు. సో మనకు భక్తులు ఏం చెప్తారు అంటే, మన పురాణాలు సమాధి భాష, అది సమాధి భాష. ఎప్పుడు కూడా చదవంగానే అర్థం చేసుకుంటే మరి దాన్ని సమాధి భాష ఎలా అంటారు? సో అందుకోసమే భక్తుల దగ్గర చరిత్ర వినాలి. మనం పురాణాలు కొని కొంతమంది ఉపనిషత్తులో ఇలా ఉందండి, ఆ పురాణాల్లో ఇలా ఉంది మాట్లాడతారు. అసలు పురాణాలు ఎలా చదవాలి, దాని తాత్పర్యార్థం, లక్ష్యార్థము, వాచ్యార్థము ఎలా తీయాలి అన్నది గురు పరంపర లేని మనిషి ఎప్పుడు కూడా భ్రమితం చేస్తాడు. That's the reason ఎప్పుడు కూడా గురువు అనేవాడు, వక్త అనేవాడు గురు పరంపర ఉన్నవారు మాత్రమే చెప్పాలి, వారి దగ్గరే వినాలి అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే కథ యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, కలియుగంలో అందరూ భక్తి చేస్తున్నారు. That's why she's young. అంటే భక్తికి మార్కెట్ ఉంది, పూజలు చేస్తారు, గుడ్లకి వెళ్తారు, ప్రదక్షిణ చేస్తారు, దానం చేస్తారు, అన్నీ చేస్తారు. But there is no market for జ్ఞాన అండ్ వైరాగ్యం. అంటే అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గర పూజ చేస్తాం మనము, భక్తితో కుంకుమ అర్పించుకుంటాము, హారతులు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. ఎవరైనా చేయి తాకింది అనుకోండి, ఏంటి కనిపించడం లేదా, నేను నించున్నానుగా, కోపాలు. ఎక్కడ పోయింది? మట్టి విగ్రహంలో గనక మనం దేవుడిని చూడగలిగితే ఒక మనిషిలో మనం దేవుడిని చూడలేమా అండి?
మనిషిలో దేవుణ్ణి what is జ్ఞాన అండ్ వైరాగ్య? వైరాగ్యము అంటే వైరాగ్యం కలిగిందండి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, అదొక వింత. ఇంట్లో గొడవ జరిగింది అనుకోండి, వైరాగ్యం కలిగిపోతుంది. అబ్బా నేను ఇంట్లో ఉండను ఇంకా, అసలు వైరాగ్యం విసుకొచ్చేసింది, వెళ్ళిపోతున్నాను నేను హరిద్వార్కి కాశీకి అంటారు. ఇల్లు వదిలేసి అక్కడికి వెళ్తారు, అక్కడ ఒక ఆశ్రమం చూసుకుంటారు. ఇక్కడ చీరలు వదిలేస్తారు, అక్కడ ఏదో కాషాయం ఏదో ధరించాలి కదా, అది ధరిస్తారు. ఇక్కడ గొడవ పడే మనిషి అక్కడ కూడా ఎవరితోనో ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటాడు. Because what is జ్ఞాన? జ్ఞానము అంటే పరమాత్మ మట్టిలో మనం, అందుకోసమే అండి మట్టి విగ్రహాలు చాలామంది అంటారు, మట్టి విగ్రహాలు ఏంటండి మళ్ళీ పడేయడం ఏంటది అంటారు. మట్టిలో మట్టి లీనమైపోతుంది, మట్టి నీళ్ళలో లీనమైపోతుంది. అందుకోసం మనిషిని కాలిన తర్వాత మీరు చూడండి, చాలా మందికి death is a major cause of depression. సడన్గా భార్య చనిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. తాతయ్య చనిపోయాడు, మనవాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. Because death అంటే ఏంటి తెలీదు. మనం అందుకోసం చిన్నప్పటి నుంచి చెప్తాం, డెత్ అసలు శరీరం అంటే ఏంటిది, వాసాంసి జీర్ణాన్ని యథావ్యాయ నైనం చిన్నంతి శస్త్రాణి. దేహం గురించి మొదట మనకు జ్ఞానం చెప్పింది భగవద్గీత, అక్కడ నుంచి ప్రారంభమవుతుంది. అసలు నువ్వెవరు, నువ్వు స్త్రీ కాదు, నువ్వు పురుషుడు కాదు, అది జ్ఞానము. సో మట్టి విగ్రహంలో మనం పూజిస్తున్నాము అంటే మట్టిలో గనక వినాయకుడు ఉన్నాడు అంటే అన్ని చోట్ల కూడా ఉన్నాడు కదా అన్న భావన కలిగితేనే మనకు ఆయన అర్థమైనట్టు. ఆయన ఎక్కడ పోతాడండి? మట్టి, నీరు, ఆకాశము, అగ్ని అన్నీ ఒకటే కదా, పంచమహాభూతాలు. మనలో కూడా పంచమహాభూతాలు ఉన్నాయి. యథాపిండే తథా బ్రహ్మాండే అంటారు. మన దేహంలో ఉన్నది బయట ఉంది, సేమ్ ఉంది అన్నమాట. సో అలాగే అది మనకు అంటే మన విగ్రహారాధన మనకి ఏం నేర్పిస్తుంది అంటే భక్తి, జ్ఞానము, వైరాగ్యము నేర్పిస్తుంది. మరి వైరాగ్యము అంటే ఏంటిది? అన్నీ వదులుకోవడం కాదు, జాగ్రత్త పెట్టుకోండి, అన్నీ వదిలేయడం కాదు, దేనికి ఏది ఎప్పుడు ఉపయోగించాలో దానికోసమే ఉపయోగించడము వైరాగ్యం. ఇది క్లిష్టము, ఇది అనుభూతితో అర్థమవుతుంది. అస్తు. సో ఈ జ్ఞాన వైరాగ్యము లేవన్నమాట, భక్తి మాత్రం ఉంది. సో the essence is, ఏది కూడా భక్తి మహారాణి తన పిల్లలు బాధపడుతుంటే తను సంతోషపడలేదు. కాబట్టి మీరందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారి పూజించారు. బట్ ఎసెన్స్ ఆఫ్ భక్తి అర్థం చేసుకొని కనుక చేశారనుకోండి, ఇప్పుడు వచ్చే నవరాత్రులు ఇంకా చక్కగా చేయగలుగుతాం. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే విగ్రహారాధన, పూజ, మన ఉపాసన పద్ధతులు మనకు బాహ్యంగా వెళ్ళడానికి కాదు, అంతర్లీనం అవ్వడానికి. How much you do you go inside, లోపల ఎంత వెళ్తామో అంత ప్రశాంతత దొరుకుతుంది. ప్రశాంతత ఎక్కడ కాశీలో, హరిద్వార్లో ఎక్కడ లేదండి. మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడే ఉంది. మీరు ఇక్కడ ప్రశాంతంగా లేరు అంటే ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండలేరు. So search for happiness, silence, పీస్ ఏది కూడా మీ లోపల మనం వెతకాలి. That is the essence of విగ్రహ పూజ, విగ్రహ ఆరాధన. అందుకోసం మట్టి విగ్రహము, ధాతు విగ్రహము అన్నీ కూడా అదే అన్నమాట. సో ఎసెన్స్ తెలుసుకొని చేయాలి. మీరు చాలా చక్కగా చేస్తున్నారు. నేనేదో ఇక్కడ మీకు జ్ఞానం ఇవ్వడానికి వచ్చాను అని మాత్రం ఖచ్చితంగా అనుకోకండి. మనందరం జ్ఞానులమే, కానీ మనిషి అన్నవాడు మర్చిపోతాడు. కాబట్టి మనం ప్రయత్నం, మానవ ప్రయత్నం ఏంటిది అంటే మర్చిపోయింది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి నేనేదో మనం మర్చిపోయింది గుర్తు చేయడానికి వచ్చాను. ఎవరు కూడా బాధపడి ఉంటే క్షమించాలండి. నా భావన ఒక్కటే, ఏంటిది అంటే మన శాస్త్రాల పట్ల, మన భారతదేశం పట్ల, మన సంస్కృతి సభ్యత పట్ల మనందరికీ కూడా we should be proud అనమాట. గర్వం కలగాలి. మనకు కలిగితే మన పిల్లలకి కలుగుతుంది, మన వచ్చే తరానికి కలిగితేనే మన దేశం సంరక్షింపబడుతుంది అన్న భావనతో మాత్రం చెప్పాను, కానీ ఇంకా ఏదో అనుకోకూడదు. సో thank you అండి ప్రదీప్ గారు, అందరు కూడా పిలిచారు, చాలా చక్కగా విన్నారు. నేను Habsiguda street number 8, Brindavan colony road number 2, Kanchi silks పైన 4th ఫ్లోర్లో ఆఫీస్ అనేది ఓపెన్ చేస్తున్నాను అండి త్వరలోనే. తర్వాత మన పరిచయం మనం చెప్పుకోకూడదు అని నేను స్వామి గోవిందదేవ్ గిరిజీ మహారాజ్, అయోధ్య రామ మందిర్ ట్రెజరర్, ఆయన శిష్యురాల్ని. హిందీ, తెలుగు, ఇంగ్లీష్, మరాఠీలో భాగవతం, రామాయణము, శివపురాణము ఇవన్నీ కూడా చెప్తాను. అయితే కొంచెం ఒక బాధ ఏముంటుందంటే ఇక్కడ అందరూ కూడా గంట సేపే వింటారండి. గంట సేపు కూడా వినడం చాలా కష్టం. అదే మనం గనక అంటే నేనేదో గొప్పతనం చెప్పుకున్నాను వాళ్ళని పొగిడారండి అనుకోకండి. యావత్ ఆ సేతు హిమాచల్ మన భారతదేశమే. కానీ మనం కనుక నార్త్ ఇండియాలో చూసాము అంటే ఒక్కొక్క ఊర్లో సంవత్సరానికి ఒక తేదీ పెట్టుకుంటారండి. 7 రోజులు, 7 రోజులు శివపురాణము, వచ్చే సంవత్సరము భాగవతము, ఇలా రోజుకు 4 గంటలు వింటే ప్రతి ఒక్క సంవత్సరంలో భాగవతము, రామాయణం ఇలా మనం చేసుకోవచ్చు. కాబట్టి I just want to encourage, అందరినీ ప్రేరేపించాలి. 365 డేస్లో ఒక సంవత్సరంలో 7 రోజులు ఇవ్వగలుగుతాం కదండి. అందరం కూడా 7 సప్తాహ పరంగా భాగవతము, రామాయణము, శివపురాణము ఇవన్నీ వినాలని కోరుకుంటూ నేను ఈ సేవని గురుగారి చరణాల్లో అర్పిస్తున్నానండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గణేష్ మహారాజ్ की, ఆర్య సనాతన వైదిక hindu ధర్మ की, భారత్ మాతా की, గో మాతా की, సద్గురుదేవ భగవాన్ की. తర్వాత ప్రతి ఆదివారం అక్కడ సత్సంగం పెడుతున్నానండి. సినిమాల్లాగా సత్సంగానికి ఎక్కడ ఫీజు ఉండదు, అందరూ రావచ్చు. సో ప్రతి ఆదివారం అనుకుంటున్నాను. ఒకసారి స్టార్ట్ అయ్యాక నేను ప్రదీప్ గారికి మెసేజ్ పెడతాను. ఎవరు రావాలనుకున్నా అందరూ రావచ్చు. అక్కడ ప్రసాదం కూడా పెట్టాలన్న కోరిక ఉంది. ఒకసారి స్టార్ట్ అయ్యాక మీకు చెప్తానండి. ప్రతి ఆదివారము సమయము అన్నీ మీకు చెప్తాను. భాగవతం, రామాయణం ఇలా చిన్న చిన్న సన్నివేశాలు, తర్వాత మనము అన్ని ఫెస్టివల్స్ కూడా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అన్న ఒక భావనతో నేను ప్రారంభిస్తున్నాను. మీ అందరి సహకారంతోనే నేను ఇది చేయగలుగుతానండి. నేను ఒక 16 సంవత్సరాల నుంచి భాగవతం, రామాయణం అవన్నీ చేస్తున్నాను. కానీ చాలామంది అంటారు, అమ్మ అసలు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, తెలీదు.
నేను ఒక సంవత్సరం నుంచి నేను యూట్యూబ్ మీద రావడం కానివ్వండి, టీవీలో రావడం కానివ్వండి జరుగుతుంది. దానికి కారణం ఏమిటి అంటే, నేను 16 years అంటే 16 సంవత్సరాలు ఉన్నప్పుడు మా గురుగారు నాకు ప్రచారం చేయి, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి అని చెప్పారు. నేనేమో మెడికల్ డాక్టర్ అవ్వాలి అనుకున్నాను. గురుగారు అది చెయ్యకు, నువ్వు రేపు ప్రీచర్ అవ్వాలి అని చెప్పారు. మరి ఏం చేయాలి గురుగారు అంటే, ఏదో ఒక డిగ్రీ తీసుకో అండ్ స్టార్ట్ చేయి అన్నారు. Then I completed my physiotherapy. Complete చేసిన తర్వాత గురుగారి దగ్గరికి వెళ్తే ఋషికేశ్లో నాకు గురు పౌర్ణిమ రోజు, అంటే ఈ గురు పౌర్ణిమకి 16 సంవత్సరాలు పూర్తయ్యాయి అనమాట. మా గురుగారు నాకు గురూపదేశం ఇచ్చి నువ్వు చెయ్యన్నప్పుడు 3 సంవత్సరాల తర్వాత నేను శ్రీమద్ భాగవతం హిందీలో, తర్వాత మరాఠీలో, తర్వాత తెలుగులో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. 13 సంవత్సరాలు మీరు నమ్మినా నమ్మకున్నా కూడా నేను ఎక్కడ కూడా ఇంత ఇవ్వండి అని ఎక్కడ అడగలేదండి నేను. అంటే ఎక్కడో నాకు లోపల ఉండేది, మన భారతదేశంలో భక్తులు భక్త ప్రచారం చేసేవాళ్ళు అంటే చాలా నమ్మకం ఉంటుంది, వాళ్ళకి వాళ్ళే సహాయం చేస్తారు అని. నేను బ్రహ్మచారిగా ఉన్నాను, పెళ్లి చేసుకోలేదు. మా ఇంట్లో అందరు పెళ్లి, మా 4 sisters 1 brother అనమాట. అందరు well settled, well off family, పెద్ద ఇల్లు ఉంది ఇక్కడ కొత్తపేటలో. కానీ తపన, తీవ్ర తపన, రాత్రి కూడా ఒక్కొక్కసారి నిద్ర రాదు. ఏంటిది అంటే ధర్మ ప్రచారం చేయాలి గురుగారు చెప్పారు కదా అన్న దాంతో ఒక ఆర్మీ పర్సన్ లాగా తిరగడము, ఎన్నెన్నో ఊర్లకు వెళ్ళి ప్రచారం చేస్తే 4-5 గంటలు చెప్పినా కూడా శాలువాలు ఇచ్చి పంపించడం అనేది జరిగింది. సరే పర్వాలేదులే ఇస్తారు ఇస్తారు అనుకున్నాను. ఇలాగ 13 సంవత్సరాలు గడిచిపోయాయి. నాకు ఒక 100 రూపీస్ కాదు, 10 రూపీస్ ఇన్కమ్ కూడా లేదు మంత్లీ. సరే నేను బతకాలి అంటే I'm a good dancer, I'm a good artist అంటే నేను చెప్పగలుగుతాను. చాలామందికి ఏమనిపిస్తుంది అంటే ఏమీ రాదు కాబట్టి ప్రవచనాలకు వచ్చారండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. బట్ that's a reason నేను instagram లో పెడుతున్నాను ఈ మధ్య, what I am a well educated person, నేను ఎర్న్ చేసుకోవచ్చు, నేను ఒక మంచి ఆర్టిస్ట్ని, నాకు మూవీలో ఛాన్స్ వచ్చింది, అన్నీ ఉన్నాయి. కానీ మానసిక తపన ఏంటిదంటే ధర్మ ప్రచారం చేయాలి, ధర్మం వైపు జనాల్ని తీసుకెళ్ళాలి. ఇప్పుడు కనుక మనం చూస్తే ఒకసారి సౌత్ ఇండియాలో మీరు చూడండి, ఇప్పుడు చెప్పే ప్రవచనకర్తలకి నెక్స్ట్ తరం లేదు, ప్రవచనకర్తలకి నెక్స్ట్ శిష్యులు లేరు. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో మీరు కనుక చూస్తే 5 కూడా ప్రవచనకర్తలు ఉన్నారో లేదో తెలియదు. దాంట్లోనూ నార్త్ ఇండియాకి వెళ్ళామనుకోండి, thousands of people are there, one language, done, all done, అందరూ ఒక భాషలో అన్ని చోట్ల చెప్పొచ్చు. దక్షిణ భారతంలో వచ్చేసరికి మనకు ప్రచారం చేయాలి అంటే తెలంగాణ, ఆంధ్ర, తెలుగు దాంట్లోనూ కొంచెం వేరేగా ఉంటుంది. మళ్ళీ కన్నడకి వెళ్ళామంటే కర్ణాటక వెళ్తే Kannada, Tamil, Malayali, you know. So it has become very difficult to preach. అంటే మన భారతదేశాన్ని ఖండం చేయాలని చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏకం చేయాలి అన్న తపనతో నేను తిరుగుతున్నాను. అప్పుడు ఒక 2 సంవత్సరాల క్రితం Sadiha foundation, Sanatan academy for distributing eternal happiness, ఇంగ్లీష్లో పేరు పెట్టడానికి కారణము దేశ విదేశాల్లో ఇంగ్లీష్లో ప్రచారం చేయమని గురుగారు చెప్పారు కాబట్టి నేను చాలా ధైర్యంతో ఈ ఆఫీస్ తీసుకోవడం కానివ్వండి ఇవన్నీ చేశాను. మీకు ఆ నమ్మకం ఉన్నా లేకున్నా 1 రూపీ ఇన్కమ్ లేదండి. కానీ మా గురుగారు ఆశీర్వాదం, నువ్వు చెయ్యి నీకు వస్తుంది అన్నారు మన గురుగారు. ఆ ధైర్యంతో నేను ఇప్పుడు ఆఫీస్ తీసుకున్నాను, స్టాఫ్ చూస్తున్నాను. ఎందుకు అంటే మన ధర్మ ప్రచారం జరగాలి. ఇంకో మాట చెప్తానండి, పోయిన కృష్ణాష్టమి రోజు ఇక్కడ శాంతిపురంలో ఇద్దరు అమ్మవారు తల నరికేశారు. ఎంతమంది చూసారండి యూట్యూబ్లో? తెలియదా మీకు? ఇప్పుడు నేను ఏడవాలో నవ్వాలో నాకు తెలియడం లేదు. ఆ రోజు నేను ఏడ్చిన ఏడుపు, నేను నిజంగా చెప్తున్నానండి, నేను అసలు అంటే నేను వేస్ట్ అనిపించింది నాకు. ఒక్క భవానీ మాత తల్లిని ముట్టుకుంటే ఆ జీజా మాత సెడ్, shiva నాకు ఆ అఫ్జల్ తల నరికి తీసుకొని రా అని చెప్పింది. అలాంటి దేశంలో పుట్టి నేను అసలు ఏం చేస్తున్నాను అనిపించింది. దాని తర్వాత మీరు ఒకసారి ఇంటికి వెళ్ళి యూట్యూబ్ చూడండి, దాని తర్వాత ఎన్ని విగ్రహాలు ఖండించారు మన తెలంగాణలో. I'm not speaking out of, అవైతే ఇంకా చాలా జరిగాయి. హనుమంతుడి మీద కిరోసిన్ వేసి కాల్చేయడము, ఎన్నో విగ్రహాలను ఖండించడము, ఎన్నో పెద్ద పెద్ద దేవాలయాలను ఖండించడం జరుగుతుండే అసలు మనకు తెలియడం లేదు ఏం చేస్తున్నాం మనం. ఒక 9 రోజులు కష్టపడితే మీకు తెలుసండి కష్టము. ఒక టెంపుల్ కట్టాలి అంటే ఎంతో మంది తరతరాలుగా కష్టపడ్డారు. అట్లాంటి టెంపుల్స్ని ఆక్రమించుకోవడము, మదర్సాలు కట్టడము మనం చూస్తున్నాం అన్నీ. మరి ఏం చెయ్యాలి అంటే నేను ఒక్కదాన్ని అయినా పర్వాలేదు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే యోజకస్తత్ర దుర్లభ అంటారు, ఒకరు ముందుకెళ్తే 100 మంది వస్తారు తర్వాత అని మా గురుగారు చెప్పడంతో నేను చాలా ధైర్యంగా గురుగారు ఆజ్ఞ పాటిస్తూ ముందుకు వస్తున్నానండి. మీ అందరి సహకారం కావాలి, ఆర్థికంగా కానివ్వండి, మీరు రావడం కానివ్వండి, ఏ రకంగా కూడా I need your సహకారం. లేదు అంటే ధర్మకార్యం చేయలేను. నేను ఒక్కటే మాట చెప్తాను, ఇలా గనక జరిగింది అంటే 10 సంవత్సరాల్లో అమ్మ దసరా పండుగ గుడికి వెళ్దామే అంటే గుడెక్కడుందమ్మా, గుడెక్కడుందమ్మా భారతదేశంలో అన్న పరిస్థితి రాకుంటే మీరు చూడండి. సో అదేదో మనం చేయాలి, ఆవిడ అడుగుతున్నారని చేయకండి. ప్రతి ఒక్కరి కర్తవ్యము, ప్రతి ఒక్కరి కర్తవ్యము. ఛత్రపతి శివాజీ మహారాజ్ అన్నారు, స్వరాజ్య హోవైతే శ్రీంచి ఇచ్చా, అమ్మన్నారు కాబట్టి చేశాను అంతే కాదు, ఇది నా కర్తవ్యము, నేను చేస్తాను అని ఛత్రపతి శివాజీ మహారాజ్ కానివ్వండి, అహిల్యాబాయి హోల్కర్, రుద్రమ్మ తల్లి, ఇలాంటి ఎంతో మంది చేశారు. అలాంటి భారతదేశంలో పుట్టిన వాళ్ళ మనం కాబట్టి మనం కూడా, నేను నా భర్త నా పిల్లలను ఇంట్లో కూర్చోవడానికి రాదు. మనం we have to be alert and everyone has to try to protect our Sanatan Dharma, our Bharat in our own ways. So kindly be a part of Sadeha and హబ్సిగూడలో open అయ్యాక నేను చెప్తానండి, అందరు తప్పకుండా రావాలి, దానికి ఇన్విటేషన్ ఉండదు. మీ సంస్థ మన భారతదేశం, మన సనాతన ధర్మం కాబట్టి అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
నెంబర్ అందరు నోట్ చేసుకోండి అమ్మా.
9888 933302. లేదంటే డాక్టర్ శిల్పా దీది అన్నా కూడా మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తాయి. So try to be a part of Sanatan Dharma. లేదు అంటే ఇప్పుడున్న సతీ సావిత్రి రేపు షాజహాన్ ఎప్పుడవుతుందో మనకు తెలియదు. మన టెంపుల్స్ వేరే మదర్సాలు ఎప్పుడు మారిపోతాయో మనకు తెలియదు. అప్పుడు కారణము ఏదో మోదీ ఒక పవన్ కళ్యాణ్ కాదండి, దానికి కారణం మనమే అవుతామని మనం తెలుసుకోవాలి. సో ఆర్య సనాతన వైదిక hindu ధర్మకి.